హాయ్ అండి, welcome back to our channel one more video. చాలా రోజుల తర్వాత అయితే ఒక మంచి విషయంతో అయితే మీ ముందుకు వచ్చాను. నా సెకండ్ ప్రెగ్నెన్సీని అయితే ఈరోజు రివీల్ చేయబోతున్నాను అనమాట. ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో నేను రివీల్ చేస్తాను కదా. సో ఇది వచ్చేసి ఫుల్ వీడియో మా ఇంట్లో అనమాట. ఫిఫ్త్ మంత్ ఎలా సెలబ్రేట్ చేస్తారు ఏంటనేది సింపుల్గా ఈ వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. చాలామందికి అయితే శ్రీమంతం అని చెప్పి పెద్ద ఫంక్షన్ లాగా చేస్తారు కదా. మా ఇంట్లో వచ్చేసి శ్రీమంతం బదులు ఇలా కంచంలో చలివిడి పెట్టడం అంటారనమాట. ఇలా ప్రిపేర్ చేసి పెడతారు. సో ఇలా పీట మీద కూర్చోబెట్టేటప్పుడు పెద్దలు ఎవరైనా ఇలా కూర్చోబెడతారనమాట. ఆ కంచంలో చలివిడి కూడా వాళ్ళే పెడతారు. పెట్టిన తర్వాత నేను అది అందరికీ పెద్దవాళ్ళు ముత్తైదులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా నేను కొంచెం కొంచెంగా అయితే ఆ చలివిడిని పెట్టడం జరుగుతుంది. అండ్ అలాగే నా పక్కన ఒక బాబుని కానీ పాపను కానీ ఎవరొకరిని కూర్చోబెట్టడం వల్ల ఏంటంటే పాప కావాలనుకుంటే పాప పుడతారని ఒక నమ్మకంతో పాపను కూర్చోబెడుతూ ఉంటారు. బాబు కావాలంటే బాబుని కూర్చోబెడుతూ ఉంటారు. నాకు ఆల్రెడీ ఫస్ట్ బాబు ఉన్నాడు కాబట్టి ఇంకా వాడినే నేను పక్కన కూర్చోబెట్టాను అనమాట. పాప కూడా ఎవరు అవైలబుల్గా లేరు, చిన్న పాపలు అని చెప్పేసి ఇంకా మా వాడినే నేను పక్కన కూర్చోబెట్టేసుకున్నాను. పెద్దవాళ్ళు కూడా పక్కన వాడిని కూర్చోబెట్టామని చెప్పారు. అలానే ఏం లేదండి, వాళ్ళే పుడతారని ఏం కాదు. కానీ ఏంటంటే చిన్నపిల్లలు ఎవరైతే మనకి ఎవరు కావాలనుకుంటున్నామో వాళ్ళు పక్కన కూర్చోబెట్టుకుంటే కొంచెం ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పేసి అలా అంటారనమాట. ఇంకా నాకు ఆల్రెడీ బాబు ఉన్నాడు కాబట్టి మా వాడిని కూర్చోబెట్టానమాట. ఇంకా వాడి చేత కూడా చిన్న చిన్న లడ్డూలు అయితే ఇప్పిస్తున్నాము సాటిస్ఫాక్షన్ కోసం. అంటే చిన్నవాళ్ళకి చిన్నపిల్లలు కూడా వాళ్ళు కూడా ఇస్తే తృప్తిగా ఉంటుంది కదా నాతో పాటు అని చెప్పేసి మా వాడి చేత కూడా ఇప్పిస్తున్నాము. ఇలా ముత్తైదులు అందరూ అయితే చలివిడి తీసుకుంటున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా రిలేషన్ వాళ్ళందరూ కూడా వచ్చారు. సో చిన్న ఫంక్షన్ లాగా అయితే ఇలా జరుగుతూ ఉంటుంది మా ఊర్లో అయితే. అలాగే మా అమ్మ వాళ్ళు కూడా ఎలా జరుపుతారు ఏంటో కూడా ముందు వీడియోస్లో మీకు చూపిస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళు ఇలా నాకు కంచంలో పెట్టేసి మా పుట్టింటికి అయితే పంపిస్తారు. వాళ్ళు ఎన్ని రోజులైతే ఉంచుకుంటారో అన్ని రోజులు నన్ను ఉంచుకుని మా పుట్టింటి వాళ్ళు మళ్ళీ వాళ్ళు కూడా రిటర్న్ ఇలాగే వాళ్ళకున్న కానవాయిని బట్టి వాళ్ళు పంపిస్తారనమాట. కంచంలో చలివిడి కానీ ఏదైనా సరే వాళ్ళ కానవాయిని బట్టి చేసి పంపిస్తారు. ఇలా మా వారి రిలేషన్ వాళ్ళు, మా రిలేషన్ వాళ్ళు ఇంకా అందరూ ఇలా వచ్చారనమాట. పెద్దవాళ్ళు, వాళ్ళ పెద్దమ్మలు, మేనత్తలు, పుట్టింటోళ్ళు అందరూ కూడా. సో అందరూ వచ్చి ఇలా చలిమిడి పెడుతున్నారు. అండ్ అలాగే మధ్య మధ్యలో కూడా గాజులు వేయించుకోమని మనీ ఇవ్వడం, సో అలా కూడా చేస్తూ ఉంటారనమాట. అది మా ఫంక్షన్లో ఎవరైనా సరే ముత్తైదులు ఇలా పిలిచినప్పుడు ఖచ్చితంగా గాజులు వేయించుకోమని ఎంతో కొంత మన చేతికి ఇస్తూ ఉంటారు. అది తప్పేం కాదు కదా. సో అందుకే మధ్యలో కూడా నేను మనీ తీసుకుంటూ ఉన్నాను అనమాట. అది వద్దు అని అనటానికి కూడా లేదు, మనం గాజులు పెడుతున్నప్పుడు ఎవరైనా వద్దని అనకూడదు కదా. సో అలా అని చెప్పేసి అలానే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇస్తూనే ఉంటారు, ఇవ్వకుండా అయితే ఎవరు ఉండరు. వచ్చిన ప్రతి ముత్తైదు కూడా ఇస్తూ ఉంటారనమాట, గాజులు వేయించుకో, గాజులు కొనుక్కో అని చెప్పేసి. మావాడు కూడా చక్కగా కూర్చున్నాడు, కానీ ఫోన్ అయితే కంపల్సరీ పెట్టాల్సి వచ్చింది, అది లేకుండా అయితే కూర్చోలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి మా తోటికోడలు అనమాట. మా మాకు మా చిన్నత్తగారు పెద్దత్తగారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోడళ్ళు, ఇంకా మా తోటికోడలే కదా. సో మా తోటికోడలు అనమాట. మా పెద్ద తోటికోడలు అయితే ఇప్పుడు అక్షింతలు వేస్తుంది.
ఇంకా అలా మా రిలేషన్ వాళ్ళందరూ కూడా వచ్చారు ఫంక్షన్కి అయితే. ఆ రోజంతా కూడా చక్కగా హ్యాపీగా సింపుల్గా అయిపోయింది ఫంక్షన్ కూడా. అండ్ అలాగే అందరూ చలిమిడి అయితే నోట్లో తినిపిస్తున్నారు. ఇంకా స్వీట్ పెడతారు కదా ఏదో ఒకటి, మా దాంట్లో ఇక చలిమిడి స్వీట్ కాబట్టి ఇంకా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం కొంచెంగా అయితే తినిపిస్తున్నారు అనమాట. సో అదొక సెంటిమెంట్ లాగా ఫీల్ అవుతాం కదా, ఇంకా ఎవరైనా తినిపిస్తుంటే కొంచెం అదొక హ్యాపీనెస్. ప్రతి ఒక్కళ్ళు కొంచెం కొంచెం పెడుతున్నారు అనమాట నాకు మా వాడికి. అండ్ ఇక్కడ వచ్చేసి మా నాయనమ్మ అనమాట. మా నాయనమ్మ కూడా చలిమిడి తీసుకుంటుంది. మా చిన్నోడు ఇంకా మా నాయనమ్మకి అయితే ఇంకోటి ఎక్స్ట్రా అని చెప్పేసి ఇంకోటి పెట్టిండు చిన్నది. సో ఇలా అయితే ఫంక్షన్ జరుపుతున్నాం అనమాట. మీ ఊర్లో మీకు ఎలా జరుపుతారు ఫంక్షన్ అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చిన్న వీడియోని పెట్టి కూడా మాతో షేర్ చేసుకోండి. మా ఊర్లో అయితే ఫంక్షన్ అంటే ఇంకా అందరూ ఉంటారు కదా, చాలా అంటే చాలా సందడిగా ఉంటుంది.
చేసేది చిన్న ఫంక్షన్ అయినా కూడా చాలా అంటే చాలా హ్యాపీగా జరుపుకుంటాం అనమాట. అందరం కలిసిమెలిసి సంతోషంగా సందడిగా అయితే చేసుకుంటాము. డల్గా అనేది అసలు ఉండదు, ఎందుకంటే కాలక్షేపం మాకు రిలేషన్ వాళ్ళతోనే అయిపోతుంది. సో మేమైతే ఇలా ఫినిష్ చేసుకున్నాం అనమాట మా ఇంట్లో ఫంక్షన్. అండ్ మీ ఆచారాలు ఎలా ఉంటాయనేది కూడా మనకి వీడియోలో పోస్ట్ చేయండి, కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇంతకీ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొన్ని పిక్స్ కూడా దిగాము, ఆ పిక్స్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను, అవి కూడా చేసే ఇవి కూడా చూసేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.